ఎస్కేఎం కేంద్ర రాష్ట్ర కమిటీల పిలుపులో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యాన అంతర్గాం మండల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్కేఎం జిల్లా నాయకులు ఎల్ భీమయ్య, మేరుగు చంద్రయ్య, గుమ్మడి వెంకన్న, నరసింగరావులు మాట్లాడుతూ అమెరికా సామ్రాజ్యవాదుల ఒత్తిళ్లకు తలొగ్గి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున పత్తిపై పదకొండు శాతం దిగుమతి సుంకాన్ని తొలగిస్తూ జీవో జారీ చేసిందని, ఈ నిర్ణయం చేయడం వలన రైతాంగం తీవ్రమైన ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, దీనిని తక్షణమే వ్యతిరేకించవలసిన అవసరం ఉందని అన్నారు. దీంతో పాటు పత్తి పంటకు కనీస మద్దతు ధర క్వింటాలకు పదివేల డెబ్బై ఐదు రూపాయలు నిర్ణయించాలని, సంపూర్ణ రుణమాఫీ చేయాలని, రైతు ఆత్మహత్య బాధిత కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని, భారీ వర్షాలకు దెబ్బతిన్న అన్ని రకాల పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ మిత్రులారా, ఈరోజు ఎస్కేఎం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏదైతే మన పత్తి దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించిందో దానికి సంబంధించి ఇవాళ అంతర్గాం మండలాఫీసు ముందు ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ కేంద్రంలో బీజేపీ సర్కార్ నరేంద్ర మోడీ ఏదైతే ఆగస్టు పదిహేనున రైతులకు సంబంధించి పశుపోషణక అన్ని విధాలుగా రైతులను ఆదుకుంటాం, ఒక అడ్డగోడలాగా నిలబడి రైతులు అనేక విధాలుగా ఆదుకుంటామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆగస్టు పదిహేను దాటి నాలుగు ఐదు వారం ఐదు రోజులు కాకముందే ఇవాళ పత్తిపై పదకొండు శాతాన్ని అమెరికా సామ్రాజ్యానికి తలొగ్గి ఇవాళ పదకొండు శాతం తగ్గిస్తే ఇవాళ రైతులు చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అనేక విధాల ఇలా ఒక పక్క వర్షాలతోటి పంట పంట నష్టం జరుగుతుంది, పెట్టుబడి ఎక్కువ పెట్టి దిగుబడి తక్కువ వచ్చి గిట్టుబాటు ధర లేకపోతే రైతులు ఇలా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క పదకొండు శాతాన్ని దిగుమతి ఏందో దాన్ని రద్దు చేసి ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా యూరియా కొరత కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ యూరియా కూడా
సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు కేంద్ర ప్రభుత్వం పదకొండు శాతం పత్తి పంటపై సుంకాన్ని తొలగించింది. దీనివల్ల రైతులు అపార నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని పూడ్చాలని మేము సంయుక్త కిసాన్ మోర్చా తరఫున కోరుతున్నాము. అలాగే రైతులు పండించిన పంట అంతా నష్టదాయకంగా అమలు చేస్తుంది. బయట వినియోగదారులు సరుకులు విపరీతంగా రేట్లు పెరుగుతున్నాయి. దీని అంతటికీ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు అమెరికా సామ్రాజ్యవాదం అనుసరి చెప్పినట్లుగా నడుచుకుంటుంది. ఈ విధానంగా.
మిత్రులారా, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఐదున వ్యవసాయ రైతులను, భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులను అనేక విధాల వ్యవసాయంలో నష్టం చేయించేటువంటి ఒక జీవోను తీసుకొచ్చింది. ఆ జీవో ఇతర దేశాల నుంచి ఏదైతే అమెరికా సామ్రాజ్యవానికి తలొగ్గి అక్కడి నుంచి వస్తున్న పత్తికి ఆ ఏదైతే జీ సుంకం ఉన్నదో ఆ సుంకాన్ని పదకొండు శాతం తగ్గింపు చేసి జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ద్వారా మన యావత్ భారతదేశ రైతాంగానికి చాలా నష్టం ఉన్నది. గతంలో ఏడు వేల ఏడు వందల క్వింటాలకు నెంబర్ వన్ పత్తికి ఎనిమిది వేలు ఉన్నటువంటిది ఇప్పుడు ఆరు వేలకు కూడా పడిపోయే అవకాశం ఉన్నది. అసలే రైతులు వరదల వల్ల, అతి భారీ వృష్టి వల్ల నష్టపోయిన రైతులు అనేక ఆత్మహత్యలు చేసుకున్న వేల సంఖ్యలో ఉన్న దేశవ్యాప్తంగా. కాబట్టి ఈ యొక్క జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్కు మెమోరాండం ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది అమలు, దీన్ని జీవోను రద్దు చేసేంత వరకు కూడా ఈ యొక్క అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై, అన్ని రైతు సంఘాలు కూడా ఏకమై పోరాటం చేయాలని దీన్ని పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా, అవసరానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున దీనికి ఉద్యమాలు చేసి ఈ యొక్క జీవోను రద్దుకై మన అందరం పోరాడవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా రైతు పండించిన పంటకు కూడా సీటు సీటు అంటే దాదాపు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఒక పత్తి క్వింటాలకు పదివేల డెబ్బై ఐదు రూపాయలు కూడా ఇవ్వాలని ఉన్నది. కాబట్టి ఆ విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని, అదేవిధంగా కౌలు రైతులను, వ్యవసాయ రైతులను కూడా ఉపయోగపడే విధంగా ఏదైతే సన్నకారు చిన్నకారు వ్యవసాయ కార్మికులకు కూడా ఉపయోగపడే విధంగా కూడా ఉపాధి గ్రామీణ జాతి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఫస్ట్ పటిష్టంగా అమలు చేసి ప్రతి ఒక్క ఉపాధి కార్మికుని కూడా రెండు వందల దినాలు చేసి దాన్ని రోజువారీ కూలి ఆరు వందలు చేయాలని కూడా మా యొక్క ఎస్కేఎం పిలుపునిస్తుంది. వీటన్నిటి కోసం కూడా అన్ని పార్టీలు కూడా అన్ని రైతు సంఘాలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.